విజయవాడ Gunadala లో అండి ఒక మంచి 2 and 3 BHK flats అయితే సేల్కి వచ్చినాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చండి, మనకి 2 and 3 BHK flats అయితే సేల్కి వచ్చాయండి ఈ అపార్ట్మెంట్లో. ఈ లొకేషన్ వచ్చేసి Gunadala అండి, NTR colony, Saint John school ఉంది కానీ దాని బ్యాక్ సైడ్ అయితే ఈ అపార్ట్మెంట్ అయితే వస్తుంది. మీరు లోపల ఫొటోస్ చూడొచ్చండి. అపార్ట్మెంట్ చాలా బాగుందండి. వుడ్ వర్క్ చాలా కంప్లీట్ చేసేస్తుంది. కిచెన్ ఏరియా కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసండి 1100 SFTతో వస్తుందండి. అలాగే Common ఏరియా వచ్చేసి 180 SFT ఇస్తున్నారండి. Car parking వచ్చేసి 120 SFT అయితే ఇస్తున్నారు. అలాగే దీని అన్డివైడ్ షేర్ వచ్చేసి అండి 36 sq.yards అయితే ఇస్తున్నారండి. మీరు అపార్ట్మెంట్ లోపల చూడొచ్చు, మంచి పెయింటింగ్ వేసి ఉన్నాయని చూడొచ్చు. చాలా బాగుంది అపార్ట్మెంట్ అయితే. మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసండి Bank Auction అయితే వస్తుంది. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే 60 లక్షలండి, 60 lakhs. సో మనకి Bank Auctionలో ఎక్కువ టైం లేదండి. ఈ నెల 9వ తారీఖు లాస్ట్ డేట్ అండి. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.